ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు తాను ఎంపీగా ఉన్నప్పుడు కస్టోడియల్ టార్చర్కి అప్పుడు పోలీసులు పాల్పడ్డారు అని తాను వేసినటువంటి పిటిషన్, తను పెట్టినటువంటి కేసు రిలేటెడ్ కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. తీరా చూస్తే రఘురామకృష్ణంరాజు గారి మీద కస్టోడియల్ టార్చర్లో పాల్గొన్న వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి అని, అతని తులసిబాబు అని, గుడివాడ టీడీపీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకి అత్యంత సన్నిహితుడు, బంధువు, బిజినెస్ పార్ట్నర్ అని కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. తనను అరెస్టు కూడా చేశారు. కోర్టు దగ్గరికి టీడీపీ ఎమ్మెల్యే వెళ్ళి తులసిబాబుని కలిసి మాట్లాడారు. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారు నా కేసుకు సంబంధించి ప్రభుత్వం అంత సీరియస్గా ఎందుకు లేదు అనే అసంతృప్తులు ఆయన అయితే ఉన్నారు. ఈ క్రమంలో తులసిబాబు హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే అనూహ్యంగా రఘురామకృష్ణంరాజు గారు ఒక పిటిషన్ వేసి తాను దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లో నన్ను ప్రతివాదిగా చేర్చాలి, సో నా పిటిషన్ అలో చేయండి అని చెబుతూ ఆయన పోలీస్ విచారణలో సహకరించలేదు అని, ఆయన బయటకు వస్తే నన్ను టార్గెట్ చేస్తారు అని, ఆయన కస్టడీలోకి తీసుకుని విచారించాలి అని చెప్పి రకరకాలుగా రాజుగారి పిటిషన్ వేశారు. అయితే ఇంట్రెస్టింగ్గా రఘురామకృష్ణంరాజు గారు వేసిన ఇంప్లీడ్ పిటిషన్ని హైకోర్టు అనుమతించింది. యాక్చువల్గా తులసిబాబు వేసినటువంటి బెయిల్ పిటిషన్ ఈరోజు విచారణకు వస్తే తులసిబాబు తరపు న్యాయవాది ఏమో అసలు ఆ రఘురామకృష్ణంరాజు గారి కస్టోడియల్ టార్చర్కి తులసిబాబుకి సంబంధం లేదు, ప్రాసిక్యూషన్ కూడా దానికి సంబంధించిన ఆధారాలు సమర్పించలేకపోయింది అని చెప్పి ఆయన న్యాయవాది చెబితే, పోలీసుల తరపు న్యాయవాది ఏమో లేదు, ఆయన ఏమి విచారణకు సహకరించడం లేదు, అయినా కూడా ఆయనను పోలీస్ కస్టడీలోకి తీసి విచారించాలి, ఆయనను పోలీస్ కస్టడీలోకి ఇవ్వాలా లేదా అనేది ఆ కేసు విచారణ సెషన్స్ కోర్టులో జరుగుతుంది, రేపు సెషన్స్ కోర్టు ఒక నిర్ణయం తీసుకుంటుంది, కాబట్టి ఈ విచారణ వాయిదా వేయండి అని చెప్పి ఆయన అడిగారు. అండ్ రఘురామకృష్ణంరాజు గారి తరపు న్యాయవాది వివి లక్ష్మీనారాయణ ఏమో మమ్మల్ని ప్రతివాదిగా చేర్చండి, మా వాదన వినిపిస్తాం, మా ఇంప్లీట్ పిటిషన్ అలో చేయండి అని అడిగారు. హైకోర్టు వాళ్ళ ఇంప్లీట్ పిటిషన్ అలో చేసింది. తదుపరి విచారణ ఈ నెల 20వ తేదీకి వాయిదా పడింది. ఆలోపు సెషన్స్ కోర్టు కనుక తులసిబాబు కనుక కస్టడీకి ఇవ్వకపోతే, కస్టడీ పిటిషన్ అలో చేయకపోతే మోస్ట్ ప్రాబబ్లీ మరి హైకోర్టు ఏమైనా కనుక బెయిల్ ఇచ్చే అవకాశం ఉందేమో. ఒకవేళ అటువంటివే జరిగితే రఘురామకృష్ణంరాజు గారి తర్వాత ఎలా రియాక్ట్ అవుతారు అన్నవి కూడా ఆసక్తికరమే, చూడాలి. మొత్తం మీద ఇద్దరు తెలుగుదేశం పార్టీ నేతల మధ్యనే రాజుగారిది అట్లా తిరిగి ఇట్లా తిరిగి చివరికి టీడీపీ కంపౌండ్కే చేరింది. అటేమో టీడీపీ నాయకుడు, టీడీపీ ఎమ్మెల్యే మందు, ఇటు వైపు ఏమో రాజుగారు, సరిపోయింది.